అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. Godarolla సంక్రాంతి స్పెషల్ అండి. నేతి బెల్లం sunnundalu చాలా రుచిగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. కంపల్సరిగా పండగలో ఈ సున్నుండలు చేసుకొని ఇల్లు అంటూ ఉండదండి మా పల్లెటూరులోని. ఈ సున్నుండలని పక్కా కొలతలతోటి మీకు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను రండి. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక దలసరిగా ఉండే గిన్నె పెట్టుకుని గ్లాస్ మినపగుళ్ళు వేసుకోవాలి. గ్లాస్ మినపగుళ్ళతో చేస్తున్నామండి ఈరోజు మనం sunnundalu. మంట సిమ్లో పెట్టేసుకుని నిదానంగా వేయించుకోవాలి. టైం ఎక్కువే పడుతుందండి, కంగారుగా చేసుకునే పని కాదు. అస్సలు మంట ఎక్కువ పెట్టొద్దు, పైన మాడిపోయి లోపల అసలు వేగవు. వేగకపోతే పచ్చి వాసన వస్తుందండి సున్నుండ, మనకి అసలు బాగోదు. మంట సిమ్లో పెట్టుకుని టైం ఎక్కువ పడినా నిదానంగా వేయించుకోవాలి. టైం అయితే ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. మధ్య మధ్యలో మనం చూసుకుంటుండాలండి. ఒక గింజ నోట్లో వేసుకుని సౌండ్ వచ్చిందంటే వేగినట్టు లెక్క. ఇలాంటప్పుడే మనం కొంచెం వేగే కదండి సగానికి పైగాని రెండు స్పూన్లు బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా ఈ వేడిగా ఉన్న మినపగుళ్ళో వేసి వేయించుకోవటం వల్ల తొందరగానే వేగిపోతాయండి. అదే మనం ఎక్కువ మోతాదులో చేసుకుంటే విడివిడిగా వేయించుకోవాలి. ఈ బియ్యం ఎందుకు వేస్తున్నామంటే మనం సున్నుండ తినేటప్పుడు నాలుగుకి చుట్టుకోకుండా ఉంటుందండి. మినపసున్ని జిగురు ఎక్కువ, అందుకని మినపగుళ్ళు బాగా వేగాయని మనకి ఎలా అర్థమవుతుంది అంటే మంచి వాసన వస్తుందండి. నోట్లో గింజ వేసుకున్నామంటే సౌండ్ వస్తుంది. మంచి బంగారం రంగు వచ్చే వరకు నిదానంగా వేయించుకుని గుమగుమలాడిపోతుందండి వాసన. అప్పుడు స్టవ్ కట్టేసుకుని ఈ మినపగుళ్ళని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదండి, కొంతసేపు అయిన తర్వాత చూపించున్నాను. చల్లగా అయ్యేయండి. ఈ చల్లారని మినపగుళ్ళని ఒక మిక్సీ జార్లో వేసుకుని చిన్న బరకండి, బాగా ఎక్కువ కాదు, చిన్న బరక ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అసలు పట్టకూడదు. చూడండి మిక్సీ పట్టి తీసుకొచ్చాను, ఎలా నలిగిందో చూద్దామండి. చూసారా, లైట్గా చిన్న బరకుంటే మనకు బాగుంటుంది. గ్లాస్ మినపగుళ్ళు వేసుకున్నాం కదండి, మినపగుళ్ళు ఏ గ్లాస్తో వేసుకున్నామో అదే గ్లాస్ తోటి మెత్తన బెల్లం వేసుకోవాలండి. అచ్చు బెల్లం, పంచదార బెల్లం కాకుండానే. కరెక్ట్గా కొలతండి గ్లాస్ మినపగుళ్ళకి గ్లాసు బెల్లం. చూడండి బెల్లం వేసి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. చూసారండి, ఎక్కడా పలుకు అన్నది లేకుండా మనకి ఎక్కడా చిన్న బెల్లం ముక్క కూడా కనిపించకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ రెడీ అయిన ఈ పిండిని ఒక ప్లేట్లో వేసేసుకుని ఎక్కడన్నా చిన్న చిన్న ఉండల్లా ఉంటాయి కదా బెల్లం అది కలిసి, ఆ ఉండలు శుభ్రంగా నలిపేసుకున్న తర్వాత చూడండి మధ్యలో మనం చిన్న గుంటలా రెడీ చేసుకోవాలి. ఇందులోనే వేడి వేడి నెయ్యి వేసుకోవాలండి. గడ్డగట్టిన నెయ్యి కాదు, బాగా వేడి వేడి నెయ్యే మనం ఈ పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా నురగ వస్తుంది కదా, ఇలా నురగ వచ్చినప్పుడే మనం నెయ్యి బాగుంటుందండి సున్నుండలు చుట్టుకోవడానికి. వేడి వేడి నెయ్యి కమ్మట వాసనతో చూసారా, ఈ నెయ్యిని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ వేడిగా ఉంటుంది చూసుకోండి. మధ్య మధ్యలో మళ్ళీ కలుపుకుంటూ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనం ఈ పిండిని తడుపుకోవాలి నేతితోని. చూసారండి, వీడియోలో నేను చూపించినట్టుగా రెడీ చేసుకోండి. మర్చిపోవద్దు, గడ్డగా ఉన్న నెయ్యి అసలు వేయకూడదండి. వేడి వేడి నెయ్యి వేసుకుని సమానంగా కలిపేసుకుని ఉండలు చుట్టుకోవాలి. చూడండి, మనకు నచ్చిన సైజులో కొంచెం పిండి తీసుకుని గట్టిగా నొక్కుకోవాలండి. చూడండి, చివర్లోని మనం చెయ్యి మడం ఉంటుంది కదా, ఆ మడంతో షేప్ ఇచ్చుకోవాలి. అప్పుడే అండి రౌండ్గా వస్తుంది. చూసారండి, నేతి సున్నుండ రెడీ అయిపోయింది. బెల్లం నేతి సున్నుండ ఒకటి రెడీ అయిపోయిందండి. ఇలాగే మనకు నచ్చిన సైజులో చుట్టుకోవచ్చండి చేత్తోని. చూడండి, చివర్లో గట్టిగా నొక్కేసిన తర్వాత ఈ మడంతో నొక్కామంటే రౌండ్గా చూడండి, నేను నొక్కినట్టు మీరు నొక్కండి. ఈ మడంతో నొక్కితే ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా సాపుగ్గా కరెక్ట్గా రెడీ అవుతాయండి. సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. నా వాయిస్ కొంచెం తేడాగా ఉందండి, మూడు రోజుల నుంచి రొంపగా ఉంది, కంగారు పడకండి. ఎంత తొందరగానో ఒక అరగంట కేటాయించామంటే ఒక గ్లాసు మినపగుళ్ళతో సున్నుండలు రెడీ చేసుకోవచ్చండి అప్పటికప్పుడు, స్వీట్ తినాలనుకుంటేని. చూసారా, చివరిగా బుల్లిది చిన్నదండి మా మనవడికండి ఈ ఉండ, లాస్ట్లో ఉండ. గ్లాసు మినపగుళ్ళకి చూసారా, గ్లాస్ బెల్లం గ్లాసు మినపగుళ్ళకి పన్నెండు సున్నుండలు అయ్యాయండి. షాప్లో కొనుక్కోకుండా అప్పటికప్పుడు మన ఇంట్లోనే ఒక అరగంట కేటాయించామంటే మనకు నచ్చినట్టుగా సున్నుండలు రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను మీకు పంచదార సున్నుండలు కూడా ఎలా రెడీ చేసుకోవాలో, తక్కువ బెల్లం తక్కువ నెయ్యితో ఎలా రెడీ చేసుకోవాలో కూడా వివరంగా చూపిస్తానండి. ఒక్కొక్కరు తక్కువ నెయ్యి తినేవాళ్ళు ఉంటారు కదా. చూడండి, ఒక సున్నుండి విరిపి చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చాయో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. ఈ సున్నుండను మేము భోగి రోజు తలస్నానం చేసిన తర్వాత ఫస్ట్గా తినేది సున్నుండే అండి. అందుకే కంపల్సరిగా మా పల్లెటూరులో జంతికలు సున్నుండలు కంపల్సరిగా రెడీ చేసుకుంటారండి ప్రతి ఒక్కరూనే. మిగతా వంటలు చేసుకోకపోయినా సున్నుండ భోగి రోజు తినాలన్న ఆచారం అండి మాకు. తలస్నానం చేసిన వెంటనే సున్నుండే మొదటగా తింటామండి. ఈ నేతి సున్నుండలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సంక్రాంతికి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. చిన్నపిల్లలు కూడా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి ఒక అరగంట టైం కేటాయింతేని. నా వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని సంక్రాంతి పిండి వంటలతో మళ్ళీ కలుద్దాం. ఈ ఆంటీని సపోర్ట్ చేయండి.